ఇల్లు మీరు కొనండి, EMI company కడుతుందండి. అది కూడా చాలా బ్యూటిఫుల్ హౌసెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, ఆఫర్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ గేటెడ్ కమ్యూనిటీలో 100 గజాల ఇల్లు కేవలం 55 లాక్స్ నుండి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మీకు కావాలంటే ఈ 100 స్క్వేర్ యార్డ్సే కాకుండా ఎబో 100 నుండి చాలా పెద్ద ప్లాట్స్ అయితే ఉన్నాయండి. 120, 150, 200, 240 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయి. వాటి అన్ని ప్రైజెస్ కోసం అయితే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇక మీరు కావాలంటే దీంట్లో ఓపెన్ ప్లాట్ తీసుకునే ఆప్షన్ కూడా ఉందండి. దాని ప్రైస్ వచ్చేసి మనకి 32,500 పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉంటుందండి. సో ఈ ఒక్క వెంచర్కి మీరు వచ్చినట్లయితే మీరు ప్లాట్ తీసుకుని కూడా మీకు నచ్చినట్టుగా వీళ్ళతో అయితే కట్టించుకోవచ్చు ఇల్లును కూడా. కావాలంటే మీరు ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు, కట్టిన ఇల్లు కూడా తీసుకోవచ్చు అండి. ఇక డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇది మొత్తం మనకి 30 acres gated community venture అండి. మంచి ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఉంటుందండి. క్లబ్ హౌస్ వచ్చేసి మనకి 2000 SFTలో ఉంటుందండి. అండ్ జిమ్ ఉంటుంది. దీంట్లో 40 ఇంకా 30 ఫీట్ సీసీ రోడ్స్ అయితే ఉన్నాయండి. 24/7 సెక్యూరిటీ కూడా ఉంటుంది. చిల్డ్రన్ పార్క్లు ఉన్నాయి, గణేష్ మండపం ఉంది. ఇక ఈ వెంచర్ మొత్తం మనకి కాంపౌండ్ వాల్ అయితే కట్టుంటుందండి. ఆల్రెడీ ఈ వెంచర్లో దాదాపు 70+ ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారండి ఇప్పుడు. ఇక ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 8 కీసర ఎగ్జిట్కి అయితే కేవలం 5 మినిట్స్లో వెళ్ళొచ్చండి. ఇక ఈసీఎల్ బస్ స్టాప్కి అయితే మనం 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి. అండ్ ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసిన చర్లపల్లి రైల్వే స్టేషన్కి కేవలం 15 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చండి. ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి కేవలం 35 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చండి. ఇక స్కూల్స్ విషయానికి వస్తే పక్కనే మనకి సిఎంఆర్ స్కూల్ అయితే ఉంటుందండి. అండ్ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్, చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి. చుట్టుపక్కల మనకి 5-6 ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయండి. ఇక మీరు దీంట్లో ఏ ఇల్లు కట్టించుకున్నా కూడా 100% వాస్తు ఇంకా క్లియర్ టైటిల్ అయితే కట్టేయడం జరుగుతుందండి. అప్ టు మీకు 80% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక ఇది వచ్చేసి మనకి దమ్మాయిగూడ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందండి. మున్సిపల్ అప్రూవల్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అంతేకాకుండా చుట్టుపక్కల Aditya hospital and Vijaya hospital, ఇవన్నీ హాస్పిటల్స్, ఇంకా చాలా హాస్పిటల్స్ అయితే ఉన్నాయండి. అండ్ తార్నాక మెట్రో స్టేషన్కి కేవలం మనం 25 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి. అండ్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా అయితే ఉన్నాయండి. శ్రీనిధి కానివ్వండి, విజ్ఞాన్ అండ్ హోలీ మేరీ, చాలా ఇంజనీరింగ్ కాలేజ్ అయితే చుట్టుపక్కల అయితే ఉంటాయండి మనకి దగ్గరలోనే. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఒక ఆఫర్ అయితే రన్ చేస్తున్నారండి. మీరు కనుక ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే 1 ఇయర్ వరకు కంపెనీ వల్ల ఫ్రీగా EMI అయితే కట్టడం జరుగుతుందండి. సో ఇల్లు మీరు బుక్ చేసుకోండి, EMI company అయితే కడుతుందండి. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మీకు. సో అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇవి మనకి డైరెక్ట్ ఓనర్ త్రూ అమ్ముతున్న హౌసెస్ అండి. ఏవైనా సరే ప్లాట్స్ అయినా హౌసెస్ అయినా. సో మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు, కమిషన్ లాంటిది ఏం తీసుకోరనమాట. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.